బ్లౌజెస్ బక్కగా ఉండే వాళ్ళకేమో పెద్దగా వస్తాయి బ్లౌజులు, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజుల వాళ్ళకి చిన్నగా వస్తుంది. ఒకసారి ఈ బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ అమ్మాయి చాలా బక్కగా ఉంటుంది, అంటే మీడియం సైజ్ కన్నా ఇంకా కొంచెం తక్కువే ఉంటుంది. ఈ అమ్మాయికి మాత్రం చాలా పెద్దగా ఇచ్చినారు. ఇది క్లాత్ పోనీ అట్లా 2 బ్లౌజెస్ అవుతాయంటే 2 అవ్వవు, అలా అని చెప్పేసి ఒక బ్లౌజ్కి ఎక్స్ట్రా అవుతుంది అనమాట, ఎక్కువ అయిపోతుంది బ్లౌజ్. ఒక్కొక్కసారి ఇలా బ్లౌజెస్ ఎక్స్ట్రా ఇస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం ఇది హ్యాండ్ లెంత్ వచ్చేసి 10.5 ఉందండి. కంప్యూటర్ మిషన్కి మనం పెద్దగా మెజర్మెంట్స్ అయితే ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు, అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ గీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే కంప్యూటర్ మిషన్లో మనం ఆల్రెడీ మెజర్ చేసి పెడతాం కాబట్టి అది కరెక్ట్గానే వేసేస్తుంది అనమాట. మగ్గం వర్క్కి అయితే కరెక్ట్గా మనం గీసుకోవాల్సి ఉంటుంది, లేదంటే కనుక స్టిచ్చింగ్ చేసేదానికి ప్రాబ్లం అవుతుంది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి బాడీ లెంత్ 14.5 ఉంది, నెక్ 10 ఉందండి. చెప్పాను కదా కొన్ని బ్లౌజెస్ క్లాత్లు ఎక్కువ వస్తాయని, ఇది చాలా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు నేను దారాలు అవి స్టార్ట్ చేసేసుకున్నానంటే మండే రోజు ఫాల్స్లోకి ఇచ్చి పంపించవచ్చు శారీస్ అని చెప్పేసి వేస్తున్నా. అలాగే శారీకి కుచ్చులు కూడా వేపించమని అయితే ఇచ్చారు. స్టార్ట్ చేసేద్దాం ఫాస్ట్గా. ఫ్రంట్ మార్కింగ్ వేసుకోవాలంటే క్రాస్ కటింగ్ దానికి చాలా ఈజీగా వేసుకోవచ్చండి, వాళ్ళ బ్లౌజ్ ఉంది అంటే కనుక. సో ఏ ప్రాబ్లము రాదనమాట. చూసారా, ఇట్లా ఫ్రీగా ఉంది అంటే క్లాత్ టైలర్లకి పండగ, ఎందుకంటే వాళ్ళకి కట్ చేసుకోవడానికి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. పాపం వాళ్ళకి కనుక క్లాత్ తక్కువ ఉందనుకోండి, వాళ్ళు దాన్ని అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసి కుట్టాలి అంటే పాపం చాలా టైం పడుతుంది. ఇలాంటి బ్లౌజెస్ వస్తే పండగ చేసుకుంటారు టైలర్స్. క్లాత్ దండిగా ఉంది, ఫాస్ట్గా కట్ చేయొచ్చు అని చెప్పేసి.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అన్నది స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడే సడన్గా వచ్చి కస్టమర్ బ్లౌజ్ ఇచ్చి వెళ్ళారు. ఫ్రైడే కావాలి మాకు, ఫ్రైడే ఫంక్షన్ ఉంది, వెనస్డే కావాలి అని చెప్పేసి. సరే ఖాళీగా ఉన్నాను కదా, ఎలాగో మిషన్స్లో వర్క్ లేదని చెప్పేసి స్టార్ట్ చేద్దామని మార్కింగ్ అయితే వేసేసాను. చాలా పెద్దగా వచ్చింది. ఇలా పెద్దగా ఉండేటటువంటి క్లాత్లు మనం ఫ్రేమ్లో సెట్ చేసుకునేటప్పుడు కొంచెం క్లిప్స్ పెట్టుకోవాలండి, లేదంటే కనుక ఫ్రేమ్ డిజైన్ పైన పడి చిరిగే ఛాన్సెస్ ఉంటాయి, లేదా ప్రాబ్లం చాలా పెద్ద ప్రాబ్లమే క్రియేట్ అవుతుంది.
ఈ కస్టమర్ మన దగ్గర తప్ప వేరే చోట ఎక్కడ బ్లౌజెస్ కుట్టడానికి ఇవ్వదండి. ఎందుకంటే తనకి మన దగ్గర సెట్ అయినట్టుగా వేరే చోట సెట్ అవ్వవు. తను చెప్పిన మాటలు ఇవి. మాకు ఎంత అర్జెంటుగా కావాలన్నా మీరే కుట్టివ్వాల్సిందే, లేట్గా స్టిచ్ చేసిస్తామన్నా మీరే కుట్టించాల్సిందే అంటారనమాట వీళ్ళు. ఒక కస్టమర్కి ఒక చోట బ్లౌజెస్ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి అంటే కనుక కస్టమర్ అసలు మనల్ని వదిలి పక్కకు వెళ్ళరండి. అదైతే 100% షూర్గా చెప్తున్నా నేను. మన ఫినిషింగ్ వాళ్ళకి నచ్చింది అంటే మాత్రం డబ్బులు ఎక్కువైనా సరే మన దగ్గరికే వస్తారనమాట. సో ఇంకొకటి ఏంటంటే టైమింగ్. టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మేము ఇక్కడ టయానికి ఇస్తామని కూడా చాలా మంది మన దగ్గరకు వస్తారు. నేను టైం చెప్పానంటే ఖచ్చితంగా టైంని ఫాలో అవుతాను. ఆ టైంకి ఖచ్చితంగా కస్టమర్కి ఇచ్చేలాగే చూసుకుంటాను అనమాట. ఈ రెండు టిప్స్ మనం కనుక పాటించినట్లయితే బొటిక్ హ్యాపీగా రన్ చేసుకోవచ్చండి. కానీ మనం ఎప్పుడూ కూడా ఒకే టైలర్ మీద డిపెండ్ అస్సలు అవ్వకూడదు. ఒకే టైలర్ మీద డిపెండ్ అయితే హెల్త్ ఇష్యూస్ వచ్చాయంటే ప్రాబ్లం అవుతుంది. సో ఒక టైలర్ రాకపోయినా మనం వర్క్ చేసేలాగా ఉండాలి అన్నమాట.
శారీకి వచ్చేసి కలర్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. ఈ శారీలో ఉండే ఫ్లవర్స్కి వచ్చిన అవుట్లైన్స్కి ఈ కలర్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ copper colour. So copper colour అన్నది ఇక్కడ ఎమిషన్స్లో ప్రతి ఒక్క దాంట్లో ఉంటుందన్నమాట, దాంట్లో కూడా ఉంటుంది. సో అలా కాపర్ ఏదైతే సెట్ అవుతుందో అది తీసుకుంటాను అనమాట. సో డిజైన్ అయితే తీసుకున్నాము, కలర్స్ సెట్ చేసుకోవాలి. సో వీళ్ళు హెవీ డిజైన్ అడిగారు. ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట, ఇలా వస్తుంది హ్యాండ్స్కి. సో ఫస్ట్ వచ్చేసి మనం నెక్ తీసుకుందాం. మనకి ఇప్పుడు మెయిన్ నెక్కే కదా. ఈ స్క్రీన్ ఆపరేటింగ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఆపరేటింగ్ చేసేసేయచ్చు, చాలా తక్కువ టైంలో నేర్చుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే థ్రెడ్స్ పెట్టుకుందాం, తర్వాత కలర్స్ సెట్ చేసుకుందాం.
బ్లౌజ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫ్లవర్కి వచ్చేసి నేను మంచి కలర్ పెట్టాను అనమాట, light baby pink. Light baby pink కాదు, ఇది ఒక రకమైన బేబీ పింక్ అండి. ఫోటోలో వేరుగా కనిపిస్తుంది, రియల్గా వేరుగా ఉంటుంది ఇది. సో ఇదైతే పెట్టాను, చూద్దాం ఇంటికి వెళ్ళేలోపు ఎంత టైం పడుతుంది, ఎంత వర్క్ వేస్తుంది అన్నది.
ఇంకా ఇక్కడ వచ్చేసి మంచాలు ఆర్డర్ వచ్చాయండి. సో మంచాలు ఆర్డర్ వచ్చిన వాళ్ళకి ప్యాకింగ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ప్యాకింగ్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి 2 పెద్ద మంచాలు కావాలన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఆర్డర్ పెడుతూ ఉన్నారు. బట్ వాళ్ళ అడ్రస్కి, కొన్ని అడ్రస్కి అవైలబుల్ లేవండి. చాలామంది పాపం మంచాలు కావాలని చెప్పేసి ఫోన్లు చేస్తూ ఉన్నారు. కొంతమందికి పంపించడానికి అవకాశం లేదు. ఎందుకంటే మేము బస్కే పంపిస్తాము. బస్కి అయితే ఫ్రేమ్ అన్నది ఇరిగిపోకుండా వస్తుంది. కొరియర్ చేయాలి అంటే ఎక్కడికైనా చేయొచ్చు, కానీ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకు బస్కి అవైలబుల్ ఉన్న వాళ్ళకి మాత్రమే పంపిస్తామన్నమాట. సో వీటికి స్ప్రింగ్ లాగా ఉండేటటువంటి ఒక నట్టు లోపల వేసి ఉంటారనమాట లెగ్స్కి. దానిపైన బోల్టులు అనేవి వస్తాయి. సో అవి మనం జాగ్రత్తగా పెట్టుకున్నామైతే ఫ్రేమ్ మనకి నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో ఇంకా ప్యాకింగ్ చేద్దామని చెప్పేసి క్లిప్స్ కూడా తీసి పెట్టుకున్నాను. ఒక కస్టమర్ వచ్చేసి ఒక ఎక్స్ట్రా బాక్స్ అయితే అడిగారనమాట. మామూలుగా అయితే ఒక మంచానికి 4 బాక్సెస్ సరిపోతాయండి క్లిప్స్. ఇంకా ఏమన్నా అవసరము అనుకుంటే కనుక అది మీ చాయిస్. మేమైతే 4 సజెస్ట్ చేస్తాము. ఇంతకు ముందుకైతే ఫస్ట్లో మేము 3నే చెప్పేవాళ్ళం. బట్ 3 కొంచెం తక్కువ అవుతాయి, లూజ్ అవుతుంది అనమాట ఫ్రేమ్. అందుకు ఇప్పుడు 4 బాక్సెస్ సజెస్ట్ చేస్తున్నాము. వీటిలో చాలా రకాల బాక్సెస్ ఉంటాయి, చాలా రకాల కంపెనీలు ఉంటాయి. ఏ కంపెనీ అయితే మనకి టైట్గా పట్టుకుంటుందో కాట్కి అవే తెప్పిస్తామన్నమాట. మేము రెగ్యులర్గా యూజ్ చేసే క్లిప్స్నే మేము తెప్పిస్తామండి. సో ఇలా నీట్గా ప్యాకింగ్ చేసేసి పంపిస్తాము. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు వాళ్ళు కూడా కొరియర్ చేస్తారనమాట. ఎవరికైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పైన నంబర్ ఇచ్చాను కదా, ఈ నంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏవైనా మంచాలు అలాగే కుచ్చుల మిషన్స్ కావాలి అంటే.
టైం 8:30 అవుతుంది. ఇప్పుడైతే వర్క్ సగం అయింది, ఫ్లవర్స్ అయిపోయింది, ఇంకా లీవ్స్ వేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మిషన్ ఆఫ్ చేస్తున్నా. మంచాలు ప్యాక్ అయిపోయినాయి, అవి ఇచ్చి రావాలి బస్ స్టాండ్కి వెళ్ళి. మామూలుగా అయితే ఆటోకి ఇచ్చి పంపిస్తుంటే ఇప్పుడు టైం లేట్ అయింది కాబట్టి ఆటో వాళ్ళు లేరు, వెళ్ళిపోయినారు. సో కాబట్టి ఇచ్చి రావాలి, ప్యాకింగ్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి ఒకటి విశాఖపట్నం వెళ్ళాలి, ఇంకొకటి వచ్చేసి ఏదో ఊరు ఉంది, అది అవైలబుల్ ఉందని చెప్పేసి అన్నారు. అక్కడికైతే ప్యాకింగ్ చేసి పెట్టినాము. ఇంకోటి ఏంటంటే మంచాలకి ఇట్లా బోల్టులు వస్తాయి కదండి, ఈ బోల్టులు అన్నవి మీరు ఫ్రేమ్ బిగించుకున్నాక మళ్ళీ దీనిలోకే పెట్టి పెట్టుకోండి. ఎక్కడంటే అక్కడ పెట్టుకున్నారంటే మీకు ఫిట్టింగ్ చేసుకోవడం కష్టం అయిపోతుంది. కాబట్టి ఇవి కేర్ఫుల్గా పెట్టుకోండి. ఇప్పుడైతే ఇచ్చేసి వస్తాము. సో తర్వాత ఇంటికి వెళ్దాం. ఇంకా మళ్ళీ మండే వరకు షాప్ క్లోజ్ ఉంటుంది కాబట్టి సాటర్డే రోజు కంపల్సరీ డెలివరీ చేయాలి ఇవి. వెళ్దాం పదండి. మంచాలు ఇచ్చి ఇప్పుడే ఇంటికి వచ్చినాము. ఇంకా టీ పొడి ఉడకబెడుతున్నాను అనమాట, హెన్నా మిక్స్ చేసుకుందామని చెప్పేసి. ఈసారి దేవుడికి ఎంటుకలు ఇచ్చినప్పటి నుంచి బాగా బద్ధకం అయిపోయింది అనమాట హెన్నా పెట్టుకోవడానికి. ఇంతకు ముందుకైతే బాగా పెట్టుకునేదాన్ని. సో కాబట్టి కొంచెం డాండ్రఫ్ కూడా ఎక్కువ అయిపోయింది, కేర్ తీసుకోవాలని చెప్పేసి హెయిర్కి హెన్నా అయితే మిక్స్ చేసుకుంటున్నా. సో ఇది చిన్న స్పూన్ కాబట్టి ఎక్కువ టీ పొడి అయితే వేస్తున్నా. ఇది బాగా ఉడికి చల్లగా అయ్యేంత వరకు ఈ వాటర్ని అలాగే వదిలేసామంటే మనం హెన్నా పౌడర్ మిక్స్ చేసుకోవడానికి సరిపోతుంది అనమాట. మైరా వచ్చిందని చెప్పేసి బయటకు పోయినానా, జాగ్రత్త ఆడిపించుకుంటూ వచ్చేసరికి చూసారా టీ మొత్తం పొంగిపోయింది నాది. ఉడికిపోయింది, ఇంకా ఆఫ్ చేస్తున్నా. ఈ నీళ్ళు ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ ఉడికిస్తాను. అంతా పొంగిపోయింది, అంత గలీజ్ అయిపోయింది.
ఇంకా నైటే నేను హెన్నా పెట్టుకోవాలంటే సాటర్డే నైట్ కలిపి పెడతాను. మండే రోజు సారీ సండే రోజు పెట్టుకుంటాను అనమాట ఎర్లీ మార్నింగ్. ఇంకా ఇక్కడ జస్ట్ నేను ఏమీ కలపనండి, టీ పొడి వాటర్ మాత్రమే కలుపుతాను అనమాట. ఇంకా ఇందులో మనం ఉసిరి పొడి, తర్వాత గోరింటాకు పొడిలోనే రకాలు దొరుకుతాయి. అవి అన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టుకుంటే ఇంకా తొందరగా మనకి రిజల్ట్ అన్నది ఉంటుంది. అవి నేను ఎప్పుడైనా కర్నూలు వెళ్తే తెచ్చుకుంటాను ఈసారి. ప్రజెంట్ అయితే ఇప్పుడు హెన్నా మాత్రమే కలిపి పెడుతున్నాను.
సో మొత్తం నైట్ అంతా నానబెట్టేశాను, బాగా నానిపోయింది చూడండి. ఇప్పుడు ఇది నాకు కరెక్ట్గా అప్లై చేసుకోవడానికి సరిపడా లూజ్ ఉంది. ఇందులో నేను ఇంకేం ఎక్స్ట్రా మళ్ళీ వాటర్ వేసి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇందులో ఇప్పుడు ఒకటి ఎగ్, అలాగే కొంచెం పెరుగు కూడా యాడ్ చేద్దాము. పెరుగు కంపల్సరీ ఉండాలి. పుల్లటి పెరుగు పెట్టుకున్నట్లయితే మనకి ఇంకా ఎక్కడైనా డాండ్రఫ్ అట్లా ఏదైనా ఉన్నా కూడా మంచిగా ఇది యూజ్ అవుతుంది అనమాట. సో కొద్దిగా పెరుగు, అలాగే ఒక ఎగ్. ఎగ్ కూడా మనము ఎగ్ వైట్ మాత్రమే వేసుకుంటాము నార్మల్గా అయితే. ఎగ్ ఎల్లో కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం స్మెల్ ఉంటుంది అంతే. ఆ స్మెల్ ఉండకుండా ఉండాలి అంటే ఎగ్ వైట్ మాత్రం వేసుకోవాలి. ఆ స్మెల్ ఉన్నా పర్లేదు అని అనుకుంటే వేసుకోవచ్చు మొత్తము. మొత్తం వేసుకున్నా కూడా ఏమవుతుందంటే కొంచెం స్మెల్ వస్తుంది అంతే, ఏమీ కాదు, బాగుంటుంది, ఇంకా స్మూత్నెస్ ఉంటుంది. నేను ఎగ్ వైట్ మాత్రమే వేస్తున్నా. కొంచెం షాంపూ లాంటిది అట్లా ఎక్కువ వేసుకుని వాష్ చేసామంటే పోతుంది, అదేం కాదు. కాకపోతే మన ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. సో మనం ఎగ్ వైట్ వేసి పెరుగేసేసరికి కొంచెం లూజ్ అయింది చూడండి. అంటే నైట్ ఇంకా కొంచెం మనం గట్టిగా తడుపుకోవాలి. లాంగ్ హెయిర్ ఉండే వాళ్ళకైతే ఇలా సరిపోతుంది ఈ కన్సిస్టెన్సీ. ఎందుకంటే నాది షార్ట్ హెయిర్ కదా, నాకు జారిపోతుంది అనమాట. లాంగ్ హెయిర్ ఉండే వాళ్ళకి ఇలాగే ఉండాలి, వాళ్ళకి సరిపోతుంది, జారిపోదు అనమాట, వాళ్ళకి దండిగా పడుతుంది కాబట్టి. యాక్చువల్గా నాకు ఇది 2 టైమ్స్ వస్తుందండి. ఇప్పుడు నేను ఇది అంతా మిక్స్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు నేను అప్లై చేసిన తర్వాత మిగిలింది కూడా నేను ఏం చేస్తానంటే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నెక్స్ట్ వీక్ అప్లై చేస్తాను అనమాట. సో నాకు ఒక ప్యాకెట్ వచ్చేసి 2 టైమ్స్కి వస్తుంది. లాంగ్ హెయిర్ వాళ్ళకైతే కనుక 1 టైంకే సరిపోతుంది. హెయిర్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. హెయిర్ మొత్తం అప్లై చేసుకోవటం వల్ల హెయిర్ అన్నది మంచిగా స్మూత్గా తయారైపోతుంది అనమాట. నాకు ఇది బాగా పడుతుంది కాబట్టి నేను అప్లై చేస్తున్నా. ఇప్పుడైతే పెట్టుకుందాం పదండి.
సో ఇలా మొత్తం మిక్స్ అయిపోయింది చూసారా. దీనిలో మీరు యాడ్ చేసుకుంటా అంటే ఒక హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయట్లేదు, నాకెందుకో అది పడదు, అందుకే నేను యాడ్ చేయట్లేదు.
సో మనం అప్లై చేసే ముందు హెయిర్కి ఆయిల్ పెట్టుకొని కూడా అప్లై చేసుకోవచ్చు, ఇంకా స్మూత్గా ఉంటుంది. సో నేను నిన్న నైట్ అప్లై చేశాను అనమాట, అందుకే ఇప్పుడు అప్లై చేయట్లేదు. లైట్గా అప్లై చేశాను నేను. నాకు ఇది బాగా ఉంటుందండి. ఇది కనుక నేను 1 వీక్ ఒకసారి అట్లా ఒక 1 మంత్ 2 మంత్స్ పెట్టుకున్నాను అనుకోండి, హెయిర్ గ్రోత్ నాకు చాలా బాగుంటుంది. కాకపోతే నేనే ఈ మధ్య టైం సరిపోక ఈ సండే వచ్చింది అంటే మార్నింగ్ పూజ చేయాలని చెప్పేసి స్నానం చేసేస్తాను, ఇంకా తర్వాత పెట్టుకోవాలంటే బద్ధకం, అందుకే పెట్టుకోవట్లేదు ఈ మధ్య. లేదంటే కనుక బాగా పెట్టుకుంటుంటే ఈరోజు ఇంకా పూజ అమ్మకి చెప్పేసుకున్నాను అనమాట, అమ్మ పూజ లేట్గా చేస్తాను అని చెప్పేసి. దీనికేం ప్రొఫెషనల్స్ అవసరం లేదండి, మనకు నచ్చినట్టుగా అప్లై చేస్తే సరిపోతుంది. కాకపోతే మనకు కంపల్సరీ కింద ఉండేటటువంటి మొత్తం అంతా హెయిర్ అంతా కూడా మొత్తం తడవాలి, బాగా నానాలి. నిన్న నేను అది తెచ్చుకున్నాను కదా ఆరెంజ్ పీల్, అది పెట్టుకుంటానని చెప్పేసి అన్నాను కదా, పెట్టుకోలేదు. ఎందుకంటే ఇది మనం హెన్నా పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఫేస్ పైన పడితే పెట్టుకుని వేస్ట్. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈవినింగ్ పెట్టుకుందాంలే అని చెప్పేసి పెట్టుకోలేదన్నమాట. స్కాల్ప్కి బాగా అంటేలాగా పెట్టుకోండి, మనకు అప్పుడే తెలుస్తుంది అంటిందా లేదా ఎక్కడ అనేది. మనకు చల్లగా అవుతూ ఉంటుంది కాబట్టి స్కాల్ప్కి ఎక్కడైతే అంటలేదో అక్కడ మనకి చల్లగా ఉండదు. సో అప్పుడు మనకి ఎక్కడైతే చల్లగా ఉండదో అక్కడ మళ్ళీ ఇంకొకసారి పెట్టుకోండి. దీనికి గ్లౌజెస్ ఏం అవసరం లేదు, హ్యాండ్స్తో అయినా అప్లై చేయొచ్చు. కొంచెం రెడ్గా అవుతాయి, మళ్ళీ కొంచెం ఏదైనా మనం పని చేసామంటే కనుక పోతుంది. ప్లేట్లు లాంటివి ఏదైనా గిన్నె లాంటివి కడిగామంటే. కాకపోతే ఏంటంటే మాకు రెడ్ కూడా ఉండకూడదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గ్లౌజెస్ యూస్ చేయండి, ఓకేనా. నేనైతే ఇప్పుడు మొత్తం అప్లై చేస్తాను చూడండి.
ఎవరి హెల్ప్ అయినా తీసుకున్నామంటే ఇంకా బాగుంటుంది కానీ బట్ ఎవరు లేనప్పుడు మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. నాకైతే మాత్రం గ్రోత్ చాలా తొందరగా రిజల్ట్ అన్నది తెలుస్తుంది. నేను ఒక 4 వీక్స్ కంటిన్యూగా పెట్టానంటే మాత్రం ఖచ్చితంగా నా హెయిర్ అన్నది పెరుగుతుంది. కావాలంటే కూడా చూపిస్తాను చూడండి మీరు. ఇప్పుడు మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇలా అంతా అప్లై చేసిన తర్వాత నీట్గా క్లచ్ పెట్టేస్తాను అనమాట.
హెయిర్ని మనం అప్లై చేసిన తర్వాత ఇలాగే వదిలేయకూడదండి. ఇది డ్రై అయ్యిందంటే హెయిర్ రఫ్ అయిపోతుంది. సో మనం ప్యాకింగ్ దొరుకుతుంది మనకి, హెయిర్కి ప్యాక్స్ వేసుకునేటివి కవర్స్ దొరుకుతాయి. అవి దొరికితే ఓకే, అవి దొరకలేదంటే నార్మల్గా మన ఇంట్లో ఉండేటటువంటి ఇలాంటి కవర్ అయినా యూజ్ చేయొచ్చు. మొత్తం ఇలా కవర్ చేసేసుకోండి.
ఇలా చేసుకోవటం వల్ల మీకు హెయిర్ అన్నది డ్రై అవ్వకుండా ఉంటుంది. అలాగే మొత్తం హెన్నా మనం పెట్టుకునిందంతా మంచిగా హెయిర్ అంతా పట్టుకుంటుంది అనమాట. సో ఇలా పెట్టేసి ఒక 1 అవర్ 1.5 అవర్ మీకు ఎంత పాసిబుల్ అయితే అంత ఎక్కువసేపు ఉండడానికే ట్రై చేయండి. ఉండి మీరు తర్వాత ఫ్రెష్ అప్ అయ్యారంటే మామూలుగా ఉండదు హెయిర్. నాకైతే ఇది బాగా వర్కౌట్ అవుతుంది. నేనే పెట్టుకోవడానికి బద్ధకం అనమాట నాకు. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత చూద్దాం నా హెయిర్ ఎలా వస్తుంది అనేది.
సో ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆరెంజ్ పీల్ వేసాను ఫేస్కి. అసలు ఎంత అన్ఈజీగా ఉండేదంటే ఫేస్ పైన ఎప్పుడు బంక బంక ఉన్నట్టుగా ఉండేది. ఇది వేసి తీసిన తర్వాత ఎంత ఫ్రెష్ ఫీలింగ్ వచ్చిందంటే చాలా బాగా అనిపించింది. ఇంత ముందుకు కొంచెం స్కిన్ పైన కేర్ తీసుకునేదాన్ని అనమాట. ఈ మధ్య బొత్తిగా కర్నూలులో షాప్ పెట్టి రోలింగ్ మిషన్ ఎప్పుడైతే తెచ్చానో నేను అప్పటి నుంచి కొద్దిగా అసలు నా స్కిన్నే పట్టించుకోవడం మర్చిపోయానులేండి. అందుకే ఇంక ఇప్పుడు అంత రిస్క్ వద్దనే షాప్ కూడా తీసేసాను, మిషన్ అమ్మేశాను. ఆ మిషన్ ఉన్నంతసేపు నేను ప్రశాంతంగానే లేను అసలు. చాలా హార్డ్ వర్క్ చేశాను అనమాట. సో ఫైనల్గా ఇంకా నేను బొట్టు పెట్టుకొని హెయిర్ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. వైట్ హెయిర్ చాలా వచ్చింది నాకు కూడా. వైట్ హెయిర్ అంతా కూడా రెడ్గా అయిపోయింది. మనం కావాలి అనుకుంటే అనుస్లోనే బ్లాక్ కలర్ హెన్నా కూడా దొరుకుతుంది, అది కూడా అప్లై చేయొచ్చు. బట్ నేనైతే ఏమీ అప్లై చేయనండి, జస్ట్ దీంతోనే వదిలేస్తాను. అవసరమైతే ఎప్పుడైనా షాంపూ వేస్తానమాట, బ్లాక్ కలర్ షాంపూ. సో ఇది ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.